Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. రాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశివారు రేపటి రోజున ఎటువంటి పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు అర్థమవుతాయి. కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరేది ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి ద్వాదశ రాశులలో మొదటి రాశి. ఈ రాశ్యాధిపతి అంగారకుడు. ఇక రేపటి రోజున ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే వీరికి అనుకోని ప్రయాణాలు చేసే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మీకు ముఖ్యమైన పనులు మొదలుపెట్టే ముందు అనుభవం ఉన్నటువంటి వ్యక్తుల యొక్క సలహాలు లేకుండా ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి. ఎందుకు అని అంటే మీకు కొన్ని నష్టాలు వచ్చే సూచనలు కనబడుతూ ఉన్నాయి. ఇక ఈ రాశి వారికి కెరియర్ పరంగా వృత్తి ఉద్యోగస్తులకు మీ యొక్క సిన్సియారిటీతో మీరు ముందుకు పోవడంలో ఎంతగానో సహాయపడుతుంది. మీ సహ ఉద్యోగులతో కానీ లేదా ఇతరులతో కానీ మీరు ఎటువంటి విషయాలలో వాగ్వివాదానికి దిగకండి. అది మీరు పనిచేసేటటువంటి మూడ్ని చెడగొడుతుంది. అంతేకాకుండా మీ కెరియర్ పరంగా మీకు చెడుని కలిగిస్తుంది. ఇక ఈ రాశి ప్రేమికులకు రేపటి రోజున మీ ప్రేమ మరింత చిగురిస్తుంది. మీ పార్ట్నర్ని సంతోషపరచడానికి సినిమాకు కానీ హోటల్కు కానీ తీసుకువెళ్తారు. అదేవిధంగా ఈ రాశి వారు మీ యొక్క జీవిత భాగస్వామితో మరింత రొమాంటిక్ అనుభూతుల తాలూకు ఈ రోజును మీ జీవిత భాగస్వామి సమక్షంలో మీరు తిరిగి పొందుతారు. ఇక ఈ రాశి వారికి ఆరోగ్యం బాగుంటుంది. అలాగే వ్యాపారస్తులకు వారి వ్యాపారాలు లాభాల బాటలో నడుస్తాయి. ఇదివరకు ఏమైనా ఆటంకాలు ఉంటే అవి తొలగిపోతాయి. కొత్తగా పెట్టుబడులు కూడా సమకూర్చుకునే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ రాశి విద్యార్థులు మీరు చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఇక రేపటి రోజున ఈ రాశి వారికి సీనియర్ సిటిజన్స్కి కలిసి వస్తుంది. ఇంట్లో సౌఖ్యాలు కలుగుతాయి. కుటుంబంలో అందరూ ఆనందంగా ఉంటారు. అలాగే సోదరుల మధ్య సఖ్యత పెరుగుతుంది. అలాగే రేపటి రోజున ఈ రాశి వారికి ఇంట్లోకి విలువైన వస్తువులు, బంగారం కొనుగోలు చేయాలి అనే యోచన చేస్తూ ఉన్న వారికి కలలు నెరవేరుతాయి. ఇక crypto currency, bit coins, share market స్పెక్యులేషన్లలో మంచి లాభాలు వచ్చే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి.
ఇక చిత్ర పరిశ్రమ వారు అలాగే రాజకీయవేత్తలకు రేపటి రోజున తొందరపాటు నిర్ణయాలు అస్సలు తీసుకోకూడదు. ఇక మహిళలకు ఉండే సమస్యలు తొలగిపోతాయి. మానసికమైన ప్రశాంతత కలుగుతుంది. ఇక ఈ రాశి వారికి ఆగిపోయిన పనులు పూర్తి చేస్తారు. సమయానికే డబ్బులు అందుతాయి. అలాగే వీరికి ఉండే సమస్యలు తొలగిపోవడానికి మరిన్ని శుభ ఫలితాలు కలగడం కోసం రేపటి రోజున లలిత సహస్రనామ పారాయణ చేసుకోవడం, అదేవిధంగా కనకధార స్తోత్ర పారాయణ చేసుకోవడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు. ఇక రేపటి రోజున మిగిలిన రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటి వివరాలు ఇప్పుడు పూర్తి వివరంగా తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మనోబలంతో పని చేయాలి. ప్రతి విషయం లోతుగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. కాలం వ్యతిరేకంగా ఉంది. ఉద్యోగంలో సకాలంలో పనులు పూర్తి చేయాలి. అపార్థాలకు అవకాశం ఇవ్వకూడదు. ఒత్తిడితో ఏ పని చేయకూడదు. ఆత్మీయుల సూచనలు మేలు చేస్తాయి. ముందస్తు ప్రణాళికలతో ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. నవగ్రహ ధ్యానం శుభప్రదం. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే బ్రహ్మాండమైన వ్యాపార యోగం ఉంది. పలు విధాలుగా అభివృద్ధి సాధిస్తారు. చురుకుగా తీసుకునే నిర్ణయాలు లక్ష్యాన్ని చేరువ చేస్తాయి. తెలియని ఖర్చులు ఎదురవుతాయి. వెతుకుతున్నది దొరుకుతుంది. కొందరి ప్రవర్తన ఇబ్బంది పెడుతుంది. ఏకాగ్రతతో బాధ్యతలను పూర్తి చేయండి. సూర్యనారాయణ మూర్తిని స్మరించండి. లక్ష్యం సిద్ధిస్తుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగం బాగుంటుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకుని అమలు చేయండి. ఆర్థికంగా బలపడతారు. ఆశయాలు నెరవేరుతాయి. తగిన గుర్తింపు లభిస్తుంది. కొన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఖర్చులు అదుపులోకి వస్తాయి. అదృష్టవంతులు అవుతారు. ఇష్టదైవాన్ని స్మరించండి. అభీష్టం సిద్ధిస్తుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే సకాలంలో పనులు ప్రారంభిస్తే ఉత్తమ ఫలితాలు పొందుతారు. వ్యాపార లాభాలు బాగున్నాయి. తోటివారి ప్రోత్సాహం లభిస్తుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఆలోచనలకు కార్యరూపం ఇవ్వండి. నిరంతర కృషితో లక్ష్యం సిద్ధిస్తుంది. ఒక సమస్య నుండి బయటపడతారు. శివారాధన శుభప్రదం. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ధనయోగం సూచితం. ఆర్థికాభివృద్ధికి కావలసిన నిర్ణయాలను అమలు చేయండి. ఉద్యోగంలో అధికారులు ప్రసన్నులవుతారు. శ్రమకు తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. ఒకసారి తీసుకున్న నిర్ణయాన్ని మార్చకూడదు. వ్యాపారంలో తొందరపడవద్దు. కలహాలకు అవకాశం ఉంది. ఏ విషయంలోనూ చెడు ఊహించవద్దు. నవగ్రహాలను స్మరించండి. ఇష్టకార్యం సిద్ధిస్తుంది.
తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభ ఫలితాలు ఉంటాయి. ప్రారంభించిన పనులు త్వరగా పూర్తవుతాయి. అనుకూలమైన సమయం. ప్రణాళిక ప్రకారం పనులు పూర్తి చేసి లబ్ధి పొందండి. అధికార యోగం అనుకూలంగా ఉంది. సందర్భోచితంగా వ్యవహరించి ప్రశంసలు పొందుతారు. వ్యాపారంలో కలిసి వస్తుంది. అనుకున్న విధంగా అభివృద్ధిని సాధిస్తారు. లక్ష్మీదేవిని స్మరించండి, మేలు జరుగుతుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే లక్ష్మీ కటాక్షం కనబడుతోంది. పెట్టుబడులు లాభాన్నిస్తాయి. సకాలంలో నిర్ణయాలు తీసుకుని అమలు చేయండి. మొహమాటం వల్ల నష్టం వాటిల్లకుండా జాగ్రత్త పడాలి. దగ్గరి వారి సూచనలు పనిచేస్తాయి. ధర్మ మార్గంలో ముందుకు సాగండి. విఘ్నాలను అధిగమిస్తారు. అపార్థాలకు అవకాశం ఇవ్వవద్దు. ఇతరులపై ఆధారపడకూడదు. నవగ్రహాలను స్మరిస్తే మంచిది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్లకు రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాలలో విజయం లభిస్తుంది. ఒక ప్రణాళిక ప్రకారం పనులను ప్రారంభించి ఉత్సాహంగా పూర్తి చేయండి. అదృష్టయోగం సూచితం. తోటివారి నుంచి ప్రోత్సాహం లభిస్తుంది. గందరగోళ స్థితి నుంచి బయటపడతారు. ఒక మేలు జరుగుతుంది. ఇంట్లో వారిని సంప్రదించి నిర్ణయాలు తీసుకోవాలి. ఇష్టదైవాన్ని స్మరిస్తే మంచిది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థికంగా శుభకాలం నడుస్తోంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. వ్యాపారం ఆశాజనకంగా ఉంటుంది. సృజనాత్మకమైన ఆలోచనలతో బంగారు భవిష్యత్తును సాధిస్తారు. పెట్టుబడులు కలిసి వస్తాయి. సంకల్ప సిద్ధి ఉంది. దేనికోసం ప్రయత్నిస్తున్నారో అది అందుతుంది. దగ్గరి వారితో విభేదించవద్దు. ఇష్టదైవాన్ని స్మరించండి. శుభవార్త వింటారు. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగ వ్యవహారాలలో మంచి ఫలితాలు ఉంటాయి. ప్రశంసలు అందుకుంటారు. ధర్మ మార్గంలో ప్రయత్నాలు విజయాన్నిస్తాయి. భూలాభం సూచితం. మిత్రుల సహాయం సహకారాలు అందుతాయి. పనులని మధ్యలో ఆపకూడదు. వ్యాపారంలో సకాలంలో స్పందించడం ద్వారా నష్టాలను నివారించవచ్చు. నవగ్రహాలను స్మరించండి. మనశ్శాంతి లభిస్తుంది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో సంకల్ప సిద్ధి ఉంది. ఏకాగ్రచిత్తంతో పని చేయండి. ఒక ఆపద నుంచి బయటపడతారు. ఎవరితోనూ విభేదించవద్దు. సున్నితమైన అంశాలపై లోతుగా ఆలోచించవద్దు. చెడు ఊహించడం మంచిది కాదు. సమష్టి నిర్ణయాలు శక్తినిస్తాయి. పనులని సొంతంగా చేసుకోవాలి. అవసరాలకు ధనం అందుతుంది. ఇష్టదేవతను స్మరించండి. శుభం జరుగుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.